Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటలు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పులిహోర చేస్తున్నామండి. చాలా కమ్మగా టేస్ట్గా సింపుల్గా త్వరగా అయిపోయిద్ది పులిహోర, చాలా బాగుండిద్దండి. లంచ్ బాక్స్లోకి చాలా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీని ఎలా చేసేద్దామో చూద్దాం రండి. ఫస్ట్ అన్నం తీసుకోవాలి. అన్నం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం, పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యింది. తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు వేసుకున్నాక పల్లీలు వేసుకోవాలి, వేరుశనగపప్పు. వీటిని బాగా వేయించుకోవాలి. వేగిపోయాయండి. దీంట్లో ఎండుమిర్చి వేసుకుందాము. కొంచెం కలుపుకోవాలి ఎండుమిర్చి వేసుకొని. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పోపు వేగిపోయింది. ఇప్పుడు అన్నంలో కలుపుకుందాము. అన్నం తీసుకున్నాం కదా, అన్నంలో కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇది వేడిగా వండుకున్న అన్నం అండి, అందుకే దీంట్లోనే వేసేసుకుంటున్నాను నేను డైరెక్ట్గా. లేకపోతే మనము తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపులో వేసేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఈ పోపు వేసుకున్నాం కదా, ఆ పోపును పోసేసుకోవాలి. మీకు సింపుల్గా ఈజీగా ఉండే టెక్నిక్స్తో చెప్తున్నానండి. కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకుందాము ఇలాగా. కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో నిమ్మరసం యాడ్ చేద్దామండి. నిమ్మరసం యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా నిమ్మరసం రైస్ అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. నేను చెప్పే టెక్నిక్స్తో చేసుకుంటే చాలా సింపుల్గా త్వరగా అయిపోయిద్ది. ఎక్కువ శ్రమ పడకుండా త్వరగా చేసుకుంటామండి ఇలాగా.
ఓకే, డన్ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. సర్వింగ్ చేసుకుందామండి. డిష్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.